హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామని అందరికీ ముందుగా పెద్దల అమావాస్య శుభాకాంక్షలు అండి. ఈ మాసంలో పితృమాసం కదండి. ఇది వచ్చేసి పితరులకైతే సాంబ్రాణి వేస్తాం కదండి. ఈరోజైతే మేము అమావాస్య రోజు ఉదయాన్నే అయితే వేస్తామండి. మేము వచ్చేసి వెజ్ పెడతామండి, అదే భక్ష్యాలు స్వీట్ అవి చేసి పెడతామండి. వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలు చేసి పెడతామండి. పెద్దల అమావాస్య రోజు అయితే మామూలుగా అయితే కొంత నామదారులు ఉంటారు కదండి, వాళ్ళైతే నైట్ నైట్ చేస్తారండి నాన్ వెజ్తో. మా నాన్న వాళ్ళు కూడా నాన్ వెజ్ అండి, వాళ్ళైతే నైట్ చేస్తారు. మేము వచ్చేసి ఉదయాన్నే అయితే చేస్తాను. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేసేసి ఇల్లంతా శుభ్రం చేసేసి స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ చేసేసుకున్న తర్వాత తర్వాత అయితే వాళ్ళకి నైవేద్యాలు, పెద్దలకైతే నైవేద్యాలు ప్రిపేర్ చేయాలి కదండి. ఫస్ట్ వచ్చేసి బ్యాళ్ళు అలాగే ఆలు అండి, అదే భక్ష్యాల కోసం అనేసి ఫస్ట్ అయితే బ్యాళ్ళు క్లీన్ చేసుకుంటున్నానండి. కుక్కర్లో వేస్తున్నాను, కిలో దాకా వేసాను. కుక్కర్లో అయితే తొందరగా అవుతుందనేసి వంట అయితే కుక్కర్లో వేసేసానండి. అలాగే ఒక దాంట్లో ఆలు వేసేసాను. అన్నీ అయితే ఫస్ట్ నీట్గా కడిగి శుభ్రంగా చేసి పెట్టుకున్నానండి. ఓ సైడ్ బియ్యం నానబెట్టేసాను. అలాగే భక్ష్యాల కోసం అనేసి రవ్వ కూడా తడిపి పెట్టేసుకున్నానండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పని చేసుకోవాలి కదండి, ఒక్కరమే ఉన్నాం కాబట్టి అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఎందుకంటే కొద్దిగా లేట్ అవుతుందండి ఈరోజు పూజ అయితే. ట్వెల్వ్ తర్వాతనే సాంబ్రాణి వేయాలండి. అందుకనేసి కొంచెం అయితే నిదానంగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే పని అంతా కంప్లీట్ చేసేసుకొని ఇలా నైవేద్యానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి భక్ష్యాల కోసం బ్యాళ్ళు అయితే కుక్కర్లో ఉడకబెడుతున్నానండి. తొందరగా అవుతుంది కదా అనేసి బ్యాళ్ళు అయితే వేసేసాను. ఓ సైడ్ టీ పెట్టేసానండి. ఆల్రెడీ టీ తాగేసాను, టీ అయిపోయింది. టీ అయిపోయిన తర్వాత వంటకైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఓ సైడ్ బ్యాల్ పెట్టేశాను, ఇంకో కుక్కర్లో వచ్చేసి ఆలు పెట్టేశాను. ఇంకో సైడ్ అయితే వంకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మనము పూర్వకాలం నుంచి మన పెద్దలు తినింది ఎక్కువ ఆలు అలాగే వంకాయలే కదండి. వాళ్ళకి మెయిన్ అయితే ఏ నైవేద్యం పెట్టినా మనం వంకాయ అయితే కంపల్సరీ ఉంటుంది. వంకాయ కూడా ప్రిపేర్ చేశాను. అలాగే ఇంకో కుక్కర్లో అయితే పప్పు కూడా పెట్టేశానండి. మొత్తం అన్నీ ఒకదాని వెనుక ఒకటైతే పని కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను ఇలాగే. కానీ ఎంత హుషారుగా చేసినా కూడా పని అనేది లేట్ అవుతుందండి. మనకు ట్వెల్వ్ ఎప్పుడో అయిపోతుంది. నాకైతే కొంచెం చాలా ఇవన్నీ ఈజీగా కర్రీ అయ్యేవైతే తొందర చేయొచ్చు, కానీ ఇలాంటి పండగలప్పుడు భక్ష్యాలంటేనే కొద్దిగా లేట్ అండి. బ్యాలు ఉడకబెట్టి అవి గ్రైండ్ చేసుకొని భక్ష్యాలు లోపు చాలా టైం తీసుకుంటుంది కదా. దానికి తోడు పెద్దల అమావాస్య రోజు ఇంకా కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుందండి. మా ఆడపడుచు వాళ్ళని కూడా పిలిచాను, కనీసం కొంచెం భోజనాలు అయితే చేయాలి కదండి. అందుకనేసి అన్నీ అయితే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఒక్కరున్నప్పుడు ఇలాగే అండి, హడావిడి హడావిడిలో ఉంటుందండి. తొందర తొందరగా అయిపోవాలి కదా అనేసి నేనైతే నేను నాలుగు పొయ్యిలు అంటించేసి నాలుగు పొయ్యిలు వాడేసుకుంటానండి ఫస్ట్ అయితే.
ఏ వంట చేసినా తొందర తొందరగా పెట్టేశానండి. బ్యాళ్ళు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి, ఆలు కూడా ఉడికాయండి. ఆలు పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. వంకాయ కర్రీ చేస్తూనే అవుట్ సైడ్ అయితే చిత్రాన్నం కోసం అనేసి రైస్ అయితే సపరేట్గా పొడి పొడిలాడుతూ రైస్ అనేది ఉడికించుకు పక్కన పెట్టుకేసుకున్నానండి. రైస్ రెడీ అయిపోయింది. చల్లారేలోపు ఇక్కడైతే వంకాయ కర్రీ అలాగే ఆలు రెండు అయితే రెండు పెట్టేసి రెండు చేసేస్తున్నానండి. ఫస్ట్ వంకాయ చేసేసాను, తర్వాత ఆలు చేసేసాను. ఈలోపు రైస్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఇంకా బ్యాళ్ళు కూడా ఉడికాయి, విజిల్ పోయింది. విజిల్ పోయిన తర్వాత వచ్చేసి బ్యాళ్ళకి తగినంత బెల్లం వేసేసి బెల్లం కూడా మగ్గనివ్వాలండి. పూర్ణంలోకి వచ్చేసి నేను బెల్లంతో పాటు సొంటి అలాగే ఇలాచి కూడా వేసేసానండి. ఇలాచి కూడా వేసేసి మళ్ళీ ఒక్కసారి పొయ్యి పైన పెట్టి మగ్గనివ్వాలండి. బెల్లం అనేది మనకు కరిగేదాకా మగ్గించామంటే కనుక పూర్ణం సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. అలాగే గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసి చూడండి, పూర్ణం కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి, బాగుంటుంది. ఇలాగ అన్నీ అయితే వంటలు అయితే రెడీ అయిపోతున్నాయండి. ఒకదాని ఇంకోటి అయితే గబా గబా రెడీ అయితే చేసేసాను ఫాస్ట్గా. ఇప్పుడు వచ్చేసి కర్రీ పెట్టేశానండి. కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అలాగే ఆలు వచ్చేసి పచ్చిమిర్చితో ఫ్రై చేస్తున్నానండి అనేసి ఫస్ట్ అయితే పచ్చిమిర్చి కూడా గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇద్దరికే కదా, నిదానంగా చేద్దాంలే అనేసి ఫస్ట్ అయితే వంట చేసేసుకుంటూ మధ్యలో అయితే ఉగ్గాని కూడా చేసేసానండి టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి. ఇంకా పాప అంటే ఇప్పుడు రాననిందండి, ఆమెకు వన్ థర్టీకి ఎగ్జామ్ ఉంది. వన్ థర్టీకి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తుందండి. ఈలోపు అయితే మా ఆడపడుచు కూడా వచ్చేసిందండి. నేను వంట సగంలో అయితే వచ్చేసింది. ఈలోపు అయితే నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను. కానీ హడావిడి అన్నీ అయితే ఫస్ట్ అయితే నేను స్టవ్ చుట్టూ పెట్టేసుకుంటానండి. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ దగ్గరలో పెట్టేసుకున్నామంటే కనుక వంట తొందర తొందరగా చేసేయచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. అన్నీ దగ్గరలో ఉన్నాయంటే కనుక మనకి ఈజీగా అయిపోతుంది కదండి వంట. ఇప్పుడైతే అన్నీ రెడీ చేశానండి. వాళ్ళకి ఏమేమి ఇష్టం అనేది కూరగాయలు కానీ పప్పు రసము అన్నీ చేసేసాను. పప్పు కూడా పాలకూర పప్పు పెట్టేశాను. పప్పు కూడా రెడీ అయిపోయిందండి. వంటలు మాత్రం లెవెన్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోయాయండి. మొత్తం ఆల్మోస్ట్ లెవెన్ థర్టీకి అయితే వంటలు రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి భక్ష్యాలు ఒక్కటి ఉన్నాయండి. భక్ష్యాలు అలాగే బజ్జీలు లాస్ట్లో వేస్తేనే మేలండి. ఎందుకంటే భక్ష్యాలు అప్పుడప్పుడు వేడి వేడిగా తినేటప్పుడు వేసిచ్చామంటే కనుక టేస్ట్ బాగుంటుంది వేడి వేడి భక్ష్యాలు అయితే. భక్ష్యాలు అయితే అప్పుడప్పుడు తినేటప్పుడు వేద్దామనేసి అలాగే భక్ష్యాలు అయితే ఓన్లీ ముద్ద భక్ష్యాలు చేశానండి నైవేద్యానికి. మా వారు వచ్చేసి ముద్ద భక్ష్యాలు పెట్టు అంటే ఓకేలనేసి అదే ముద్ద భక్ష్యాలు అంటే చిన్న భక్ష్యాలు అండి, అవి కూడా చేసేసి నైవేద్యానికి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఈలోపు ఆల్మోస్ట్ వంట అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా మా వారు వచ్చేసి మా పాపను తోలుకురావడానికి వెళ్ళాడు. నేను ఇంకా వంటలన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఒక్కరున్నామంటే అంతే కదండి, ఆ పని ఈ పని అస్సలు తెగదు కదండి. ఇలాంటప్పుడైతే మరీ ఎక్కువైపోతుందండి పని మాత్రం చేయాలంటే.
ఓ సైడ్ అయితే పని అయిపోయిందండి. ఇంకా చిత్రాన్నం కూడా ఇక్కడ కర్రీస్ అయిపోయాయి, పప్పు అయిపోయాయి, అన్నీ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా చల్లార్చి పెట్టుకున్నానండి. నిమ్మకాయలు కట్ చేసి వేడి వేడి అన్నంలో పెట్టామంటే కనుక మనకు రసం అనేది బాగా తొందరగా వస్తుందండి. ఇలా లెమన్ నిమ్మకాయలు కూడా రసం పిండేసి పెట్టేసుకున్నాను. ఇందులోకైతే తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. తాలింపు వేసేసి చిత్రాన్నం కూడా కలిపేసాను అండి. రోజైతే కొంచెం చేసేదాన్ని, ఈరోజు ఎక్కువ కదండి, అది మంది పెరిగే కొద్దీ ఫుడ్ ఎక్కువైపోతుంది కదా. రైస్, ఉప్పు అలాగే నిమ్మకాయ రసం వేసేసి బాగా కలిపి పెట్టుకున్నానండి. ఈలోపు అయితే అక్కడ అక్కడ కూడా వేగుతుంది. ఆయిల్ వేసేసాను. ఆయిల్లో పల్లీలు, అదే పల్లీలు తాలింపు దినుసులు అండి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. నేను వచ్చేసి పల్లీలు అలాగే మినపప్పు, శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటానండి చిత్రాన్నంలోకి. అవి తినేటప్పుడు పంట కింద పడుతుంటే టేస్ట్ బాగుంటాయండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు పెట్టేసి కొంచెం ఇంగువ కూడా వేసేసి తాలింపు పెట్టేసుకోవాలండి. తినండి, తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా చిత్రాన్నం కూడా కలిపేసాను. అలాగే వైట్ రైస్ కూడా పక్కన సపరేట్గా ఇంకో బౌల్ అయితే పెట్టేసి స్టవ్ పైన పెట్టేశాను. అది కూడా రెడీ అవుతుందండి. ఈలోపు రసం కూడా పెట్టేశాను. భక్షాల చారు అండి, మా ఫేవరెట్ చారు. చారు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా వంటలు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెద్దవారి పటాలు కదండి, మా అత్త మా మామ ఉండే పటం అయితే ఇది ఆల్రెడీ చూసారు. ఇది వచ్చేసి నీట్గా అయితే వచ్చేసి బొట్లు పెట్టేశానండి. బొట్లు పెట్టేసి ఇలా చామంతితో అయితే మాల కుట్టానండి. ఇంట్లోనే నేను, ఎక్కువ వెయిట్ ఉండకూడదు కాబట్టి హెల్తీగా ఉండాలనేసి ఇలా మాల కుట్టేసి పూలమాల అయితే వేసేసానండి. పటాన్ని వేసేసి హైట్లో ఉందండి, చాలా భయం అయితే బరువుగా ఉంది కూడా, హైట్లో తగిలియాలంటే కొంచెం ఇలా తుడిచేసి వాళ్ళ పటాలకు కూడా బొట్టు పెట్టేశానండి. ఇక్కడ కూడా ధూపం వేసేసాను. పెట్టేసి తర్వాత నెక్స్ట్ పెద్దలకి బట్టలు పెట్టుకునే ప్లేస్ అండి. అంటే గుడి మన ఇంట్లో పూజ గది ఉంటే ఆపోజిట్ పెట్టుకోవాలండి, మాకు అటు సైడు లేదండి. అందుకనేసి ఇలా సైడ్కి అయితే పీటలు పెట్టేసి ఫస్ట్ కింద అయితే సున్నంతో అలుకుతామండి. సున్నంతో అలికిన తర్వాత వరిపిండితో బీ వరిపిండితో ముగ్గు వేసేసి ఇలా పీటలు వేస్తామండి. పీటలు వేసేసి ఇలా పూలు పెట్టేస్తాం, పటాలు పెట్టేస్తానండి. తుడిచి వాళ్ళకు కూడా గంధం బొట్టు పెట్టేసి ఇలా పూలైతే అయితే ఇలా అలంకరించానండి. మా చెట్ల కాసిన పూలేనండి ఇవన్నీ వేసి అక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టేసి వచ్చానండి. అన్ని బట్టలు మొత్తం ఏమేమి పెట్టాలో అన్ని స్వీట్స్ అన్నీ పెట్టేసాను. లాస్ట్లో అయితే బజ్జీలు వేస్తున్నానండి. ఫస్ట్ ఆల్మోస్ట్ మిర్చి బజ్జీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఆనియన్ బజ్జీ అండి. చూడండి ఈరోజు చేసిన వంటలు అయితే ఇవండి. ముద్ద భక్షాలు, అలాగే చిత్రాన్నము, ఆలు కర్రీ, వంకాయ కర్రీ, పప్పు, రసము, అలాగే పెరుగు అండి. అన్నీ పెట్టేసాలండి. పెద్దలకి ఏమేమి ఇష్టమో అవన్నీ చేసాం కదా, పెట్టేసాం. అలాగే బయట నుంచి కూడా స్వీట్స్ అండి, వాళ్ళకి ఇష్టమైన స్వీట్స్. అలాగే మా మామకి కోవబన్ అంటే చాలా ఇష్టం అండి, అందుకనేసి కోవబన్ అయితే తప్పకుండా పెడతామండి. మిక్చర్ పెట్టాను. అలాగే ఐదు రకాల పండ్లు పెట్టానండి. ఈ విధంగా అయితే పీటలు వేసేసి వాటిపైన బట్టలు పెట్టి మనం ఆకు ఒక తాంబూలం పెట్టేసి ఈ విధంగా విస్తరాకుల్లో మనం చేసిన ఐటమ్స్, మనం తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఈ విధంగా పెడతామండి మేమైతే. కన్నా మీరు ఎలా పెడతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే తోచిన విధంగా నేను వచ్చిన నుంచి ఇదే విధంగా చేస్తున్నానండి. ఇలాగే చేస్తానండి ప్రతి సంవత్సరం. అయితే దీపం పెట్టేశానండి. దీపం పెట్టేసి నేను అగరబత్తీలు వెలిగించాను. నెక్స్ట్ వచ్చేసి మా వారితోనేనండి కాయ మా వారి దీపం పెట్టంటే లేదు నువ్వే చేసావు నువ్వే పెట్టంటే ఓకే అనేసి దీపం అయితే పెట్టేశాను. ఆ పెద్దల ఆశీర్వాదం ఉండాలి కదండి మనకి ఎప్పటికైనా కూడా అనేసి దీపం పెట్టేసి ఇలా అగరబత్తీలు పెట్టేసి పక్కకైతే నేను వచ్చేసానండి. నెక్స్ట్ వచ్చేసి మా వారి దీపం వేసాను. ప్రతి సంవత్సరం మా బాబు ఉండేవాడు, బాబు మిస్ అయిపోయాడు. బాబు వీడియో కాల్లో చూసేసి వాళ్ళ తాత వాళ్ళకి నాన్నమ్మకైతే మొక్కేసుకున్నాడండి ఇక్కడ. నెక్స్ట్ అయితే మా వారు ధూపం వేసేసి అలా సాంబ్రాణి వేసి టెంకాయ అయితే కొట్టేశారండి మా వారు. నెక్స్ట్ మేము వేసిన తర్వాత ఫస్ట్ ఇంట్లో వేసిన తర్వాత మా ఆడపడుచండి, అదే మా పెద్ద ఆడపడుచు ఈమె, తర్వాత పాప వాళ్ళందరూ కలిసి వాళ్ళ ఫ్యామిలీ కూడా సాంబ్రాణి వేసేసారు. అందరూ వేసేలోపు పాప కూడా వచ్చేసిందండి. హాస్టల్ నుంచి అయితే పిలుచుకొని వచ్చాడు పాపం. వచ్చేసి కాల్మం కడుక్కొని మేము భోజనం చేసే టైంకి వచ్చేసింది. వచ్చేసి ఆమె కూడా సాంబ్రాణి వేసిందండి వాళ్ళ తాతకు వాళ్ళ నాన్నమ్మకి. నవ్వుతుంది ఫోటో తీస్తుంది ఇక్కడ. పిల్లలు ఉంటేనే కదండి ఆనందం, లేకపోతే అది అసలు ఏదో ఎంతగా ఫీల్ అవుతాం కదా మనము. ఇక్కడ సాంబ్రాణి వేసేసి వాళ్ళ తాతకి నాన్నమ్మకి కూడా నమస్కరించుకుంది. ఈరోజు వీడియో అయితే ఇదండి. మా పెద్దలకైతే ఈ విధంగా వంటలు చేసి పెట్టేసాను. నా పెద్దల ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.